నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam chicken fry. ఇలా చేసుకున్నారంటే మీ ఇంట్లో వాళ్ళు ఒక్క ముక్క కూడా వదలకుండా చాలా బాగా తినేస్తారు. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా chicken fry అయితే. ఇప్పుడైతే చేసుకునే విధానం చూసుకుందాం. ముందుగా చికెన్ తీసుకుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. 4 స్పూన్లు కారం వేసుకోవాలి. ఈ chicken fry స్పైసీగా ఉంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా పెరుగు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్కి ఉప్పు, కారం, మసాలా అంతా పట్టే వరకు బాగా మిక్స్ చేసుకుని ఒక 20 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ chicken fry అయితే నేను మట్టి దాకాలో చేస్తున్నాను. ఇలా మట్టి దాకాలో చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. chicken fry అయితే చాలా బాగా కుక్ అవుతుంది. నేనైతే ఒకసారి చేశాను, అప్పుడైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. అందుకే మళ్ళీ chicken fry దాకాలో చేద్దాం అనుకుంటున్నాను, మట్టి దాకాలో. ఇలా చికెన్ అంతా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే chicken fry చేసే విధానం చూసుకుందాం. chicken fry చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని మట్టి దాకా పెట్టుకోవాలి. ఇప్పుడైతే 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ గట్టితో 2 గట్టిలు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయితే వేడైన తర్వాత ఇప్పుడు చికెన్ వేసేసుకోవాలి. ముందుగా లెగ్ పీసులు వేసుకుని తర్వాత చికెన్ పీసులు వేసుకోవాలి. ఇలా మట్టి దాకాలో చేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగుంటుందంటే మట్టి దాకాలో చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మట్టి దాకలో హెల్త్కి కూడా మంచిది కదా. ఇలా మట్టి దాకలో చేసుకుంటే. ఈ చికెన్ వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, చికెన్ అయితే ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ లెగ్ పీసుల్ని ఒక పక్క అయితే ఫ్రై అవ్వాయి, మరో పక్క కూడా ఫ్రై చేసుకోవాలి. మంట అయితే సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి.
పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఈ చికెన్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చికెన్లో ఇలా chicken fry అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ అంతా ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, మట్టి దాకాలో చికెన్ ఫ్రై ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడైతే ఒక స్పూన్ మసాలా పొడి వేసుకుని ఈ చికెన్ అంతా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అసలు chicken fry చాలా బాగా అవ్వింది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. చూడండి, లెగ్ పీసులు కూడా మంచిగా ఫ్రై అవ్వాయి. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. chicken fry అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. chicken fry ఇలా చేసుకున్నారంటే మీ ఇంట్లో వాళ్ళు ఒక్క ముక్క కూడా వదలకుండా తినేస్తారు, అంత టేస్ట్ ఉంది chicken fry అయితే. మట్టి దాకాలో చికెన్ ఫ్రై అయితే సూపర్ ఉంది, చాలా చాలా టేస్టీగా ఉంది. ఇలా మట్టి దాకలో చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇలా మట్టి దాకలో అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటే సూపర్ ఉంటాయి కర్రీస్ అయితే. మట్టి దాకలో చేసుకున్న కర్రీస్ చాలా టేస్ట్ వస్తాయి. ఈరోజు సండే కదా, నేను సండే రోజు చేశానన్నమాట బిర్యానీ అలాగే chicken fry. matti dhaka lo chicken fry అయితే రెడీ.